Welcome to Janam Voice. Mahabubabad జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేనన్ ఐపీఎస్ ఆధ్వర్యంలో గంగారం మండలం జంగాలపల్లి గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గుడుంబ తయారు చేసే వస్తువులను ధ్వంసం చేపించారు. గ్రామ ప్రజలతో గుడుంబాకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. గ్రామస్తులు యువత మాట్లాడి వారిలో చైతన్యం కలిగించి గుడుంబ వల్ల జరిగే నష్టాలు వివరించి స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగులు, పుస్తకాలు అందజేశారు.
ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలరని, దేశ భవిష్యత్తు వారి చేతిలోనే ఉందని అన్నారు. మహిళలంతా ఒక్కటై తమ గ్రామంలో నుండి గుడుంబాను తరిమికొట్టి మగవారిలో మార్పు తీసుకురావాలని అన్నారు.
మారాలని మా పోలీసు ఆకాంక్ష. ఇంతటితోటి మా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. నమస్తే, జై హింద్, thank you.
మన గంగారం ఫోర్స్ రండి బాబు. గంగారం కొత్తగూడ ఫోర్స్ వచ్చేసి ఇవన్నీ సీజ్ చేసుకోండి. గంగారం.
అందరు చెప్పాలి, అందరూ దయచేసి అందరు లొల్లి చేయకండి అమ్మా. జంగాలపల్లి గ్రామస్తుడైన నేను ఇక మీదట గుడంబ తయారు చేయనని, ఎవరైనా తయారు చేసినా దానిని నివారిస్తానని, దానికి పోలీస్ సహకారం తీసుకుంటానని, నా గ్రామాన్ని గుడంబరహిత గ్రామంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో నేను ముందుంటానని, జంగాలపల్లిని గుడంబరహిత గ్రామంగా నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అతను ఏం చేయట్లేదు, తాగుతున్నారు, ఇంట్లో పడుకుంటున్నారు, లేకపోతే తిడుతున్నారు, కొడుతున్నారు, ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి. ప్లస్ బట్ అదే అయినా కూడా చాలామంది ఈ గుడుంబ తాగుతున్నారు. సో గుడుంబ తాగడం బంద్ చేయాలి. మెయిన్లీ ఇప్పుడు గుడుంబ ఎవరు తయారు చేస్తున్నారు వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ అది కఠిన చర్యలు తీసుకోండి తీసుకోండి అట్లా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు డైరెక్షన్స్ కూడా వచ్చినాయి. సో మహబూబాబాద్ జిల్లా కంప్లీట్ గుడుంబ రహిత చేయాలి. దానికోసం పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ ప్లస్ మిగతా శాఖస్ కూడా అందరూ కలిసి పనిచేస్తున్నారు. సో మీ ఊర్లో కూడా ఇట్లాంటి ఎవరు చేస్తే మీరు ఫస్ట్ మీ గ్రామ లెవెల్లో మీరు ఆ, తీర్మానం చేయండి. ఎవరు కూడా ఇట్లాంటి మ- పెట్టద్దు. పెడితే మీరు లోకల్ ఎస్ఐ గారికి చెప్పండి, సిఐ గారికి చెప్పండి, ఎక్సైజ్ వాళ్ళకి చెప్పండి. వాళ్ళకి ఆ, వాళ్ళ మీద కేసు పెడదాం. అవసరం వినకపోతే మళ్ళీ అది పీడియాక్ కూడా బ- పెట్టే అవకాశం ఉంటుంది. పీడియాక్ పెడితే లో- లోపల ఒక సమాచారం లోపల పోతే అది సెట్ అవుతుంది.